Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎంతోమంది వెయిట్ చేస్తున్నటువంటి అస్సలైన వీడియో అయితే వచ్చేసిందండి. నేనైతే మళ్ళా జొన్నగిరి అయితే వచ్చేసానమాట. ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే నన్ను కామెంట్స్ అయితే చేస్తున్నారు, అడుగుతున్నారు. నేనైతే వీడియో చేస్తాను అని చెప్పేసి చెప్పాను కదా. సో ఇప్పుడైతే నేను జొన్నగిరి అయితే వచ్చానండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది మాత్రం కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా వరకు కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని పొలాలు అయితే ఇట్లా అయితే మొత్తం క్లియర్ అయి ఉన్నాయి అన్నమాట. సో మీకు అక్కడక్కడ జనం కూడా ఉన్నారు, నేను అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనం అశోక్ని శిలా శాసనాలకు వెళ్ళే రూట్ అయితే వచ్చానండి. నేను ఒకసారి ఇటు కూడా సిచ్యువేషన్ ఎట్లా ఉందో ఏంటో చూద్దామని అయితే వచ్చాను. ఇక్కడ కూడా మనకి కొంచెం పొలాలు అయితే క్లియర్గానే ఉన్నాయి అన్నమాట. అంటే పంటలు ఉన్నాయి కానీ కొంచెం తక్కువగా ఉన్నాయి. సో వజ్రాలు వెతుక్కోవటానికి వచ్చిన వాళ్ళైతే చక్కగా వచ్చి అయితే వెతుక్కోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నేను జొన్నగిరి వీడియోలు చేయకపోవడానికి, diamond వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల నేను అనేది రాలేకపోయాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే వచ్చాను. నాకు చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, సో వాళ్ళ కోసం అని చెప్పి వచ్చాను. ఇదిగో చూడండి, పొలాల్లో అక్కడక్కడ జనం అయితే కూడా కనిపిస్తున్నారనమాట. ఇదిగో చూడండి, జనం అయితే బాగానే వస్తున్నారు. కానీ ఫ్రెండ్స్, ఎవరు కూడా డైరెక్ట్గా వీడియోకి అయితే మాత్రం ఫేస్లు అయితే చూపించట్లేదు. చూస్తే మాత్రం తిట్టేటట్టే ఉన్నారనమాట. నేను మీకు ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్పాలి కాబట్టి నేనైతే వీడియో అనేది చేస్తున్నాను. కొంచెం కష్టపడితే వజ్రం అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి, కానీ అది మనకై అదృష్టమై ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మన వజ్రాల పొలం ఉంది కదా, జొన్నగిరిలో వజ్రాల పొలం ఉంది కదా, సో అక్కడికైతే వచ్చాను అనమాట. వచ్చాను. ఇక్కడ సిచ్యువేషన్ కూడా మీకు చూపిస్తాను. నేను డైరెక్ట్గా అందరితో మాట్లాడలేకపోయినా ట్రై చేస్తాను, ఎందుకంటే మీకు క్లియర్గా ఉండాలి కాబట్టి. సో అందుకని ఇదిగో జనం చూడండి ఎలా ఉన్నారో. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళు ఇట్లా ఖాళీగా ఉన్న పొలాల్లో వెతుక్కోండి ఫ్రెండ్స్, అంతేగాని పంటలు వేస్తున్న పొలాల్లోకి వెళ్ళి పంటలు మాత్రం పాడు చేయకండి. జనం అలా పాడు చేయబట్టే రైతులు చేలల్లోకి రానివ్వట్లేదు అనమాట. సో ఖాళీగా ఉన్న పొలాల్లోనే వెతుక్కోండి, కానీ ఎక్కడైతే జనం అయితే ఉన్నారు చక్కగా అయితే వచ్చి వజ్రాల వేట అనేది చేసుకోవచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం అయితే పోలీసులు కూడా ఎవరు రావట్లేదనే వీళ్ళైతే చెప్తున్నారనమాట.
ఏమంటే ఏమన్నా దొరికినాయా?
ఎవరికమ్మా దొరికేది ఇగో సీసా పెంపేదిగా.
అది చేసా పెంకే.
ఏం దొరుకుతాయి మాకు?
ఫ్రెండ్స్, ఇక్కడికైతే వజ్రాల వ్యాపారి అయితే వచ్చాడు. ఇక్కడ diamond ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది కూడా మాకైతే చూపించాడు. సో నేను మీకు అది కూడా నేను మీకు అయితే ఫోటో చూపిస్తాను చూడండి. మనకి diamond అనేది ఏ కలర్లోనైనా ఏ విధంగా ఏ షేప్లోనైనా ఉండొచ్చు అనమాట.
నాకు తెలియదు ఏమోలేని అది కొనొస్తున్నా.
ఎరుపులో ఉన్నాయి, కొంత నలుపులో ఉన్నాయి.
ఇట్లా కూర్చొని చిన్న చిన్న గొయ్యలు గొయ్యలుగా తీసుకొని అయితే నేను కూడా వెతుక్కుంటున్నాను. ఎందుకు అంటే వచ్చాను కదా, మరి వీడియోతో పాటు ఏదన్నా ఉంటే మనకి ఏదన్నా అదృష్టం కలిసి వస్తుందేమో అని చెప్పేసి నేను కూడా అయితే ఈ విధంగా అయితే చూస్తూ ఉన్నాను.
నాన్న రేపు వచ్చింది వెళ్దామా?
కానీ కొంచెం అదృష్టం అనేది కూడా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడైనా కానీ అది మనకి రాసి పెట్టి ఉంటేనే మనదవుతుంది.
ఇవాళ రేపు వీడియోలు ఏమివి?
మన లేదు అనుకున్నప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ ఫలితం అనేది మనకు దొరకదనమాట. ఏమో ఎవరు అదృష్టం ఎలా ఉంటుందో చెప్పలేము కదా. సో వచ్చిన వాళ్ళందరూ ఆశతో అయితే వెతుక్కుంటున్నారు, కనీసం ఒకరికన్నా దొరికితే బాగుండు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రజెంట్ jonnagiri సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉందన్నమాట. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెతుక్కుంటున్నారు. ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అట్లానే నా cooking వీడియోస్ కూడా ప్లీజ్ లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye friends.